దాదాపుగా ఇరవై టీఎంసీలు కెపాసిటీ ఉన్న ఈ తుంగభద్ర దగ్గర గుండ్రేవుల ప్రాజెక్టు చాలా చాలా ముఖ్యం అధ్యక్ష. కేసీ కెనాల్ రైతుల చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావాలంటే కంపల్సరీ ఈ ప్రాజెక్ట్ అయితే మాకు చాలా అవసరం అధ్యక్ష. ఇప్పుడు ఏమవుతుంది అధ్యక్ష, గుండ్రేవుల ప్రాజెక్టు కట్టడానికి డెఫినెట్గా టైం పడుతుంది అధ్యక్ష. అది ఎట్లాగో పూర్తి చేస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా లోకేష్ అన్న కూడా మాట ఇచ్చినారు. మంత్రి గారు కూడా తప్పకుండా చేస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా వస్తారని నమ్మకం మాకుంది అధ్యక్ష. కానీ ఇప్పుడు ప్రెసెంట్గా ఇప్పుడు నీళ్లు రావట్లేదు అధ్యక్ష చివరి ఆయకట్టు వరకు. పాపం అధికారులందరూ ఈఎన్సీ గారు, ఈ గారు, సి గారు అందరూ బాగా కష్టపడుతున్నారు అధ్యక్ష చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి. మా ప్రపోజల్ ఏంటి అధ్యక్ష, గుండ్రేవుల ప్రాజెక్టు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా మీన్ వైల్ టైం బీయింగ్ కి ఏదైతే ముచ్చుమర్రి దగ్గర ఆల్రెడీ మూడు పంపులు ఇప్పుడు ప్రెసెంట్ గా మూడు పంపులే పనిచేస్తున్నాయి అధ్యక్ష. అదనంగా నాలుగు పంపులు పెడితే చివరి ఆయకట్టు వరకు ఆళ్లగడ్డ దాటిన తర్వాత కడప జిల్లాకి వెళ్ళాలి అధ్యక్ష. ఆళ్లగడ్డలో అందరికన్నా ఎక్కువ ఆయకట్టు లక్ష ఎకరాలు ఆయకట్టు ఆళ్లగడ్డకే ఉంది అధ్యక్ష. నన్ను అంటే ఆ ఆళ్లగడ్డ నియోజకవర్గం దాటుకొని కడపకి వెళ్ళాలంటే మాకే నీళ్లు రావట్లేదంటే కడపకి ఇంకా ప్రాబ్లం అవుతుంది కాబట్టి అడిషనల్ గా నాలుగు ఎక్స్ట్రా పంప్స్ మరి పెట్టిస్తే చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వస్తాయి అధ్యక్ష.